నమస్తే, welcome to today eighteen news. Komaram Bheem Asifabad జిల్లా కౌటాల మండల కేంద్రంలోని జగదాంబ గార్డెన్స్ లో ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా బీజేపీ పార్లమెంట్ అభ్యర్థి గోడం నాగేష్ పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా జాతీయ జనతా పార్టీ ప్రజా సంకల్ప సభ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా తనను ఎంపీగా గెలిపించినట్లయితే ఎమ్మెల్యే డాక్టర్ పాల్వాయి హరీష్ బాబుతో కలిసి అభివృద్ధి చేస్తామని బీజేపీ ఎంపీ అభ్యర్థి గోడం నాగేష్ అన్నారు.
पेपर बघा, तेच राहत होता. परंतु दहा वर्षापासून जेव्हा या देशाला आपला पंतप्रधान नरेंद्र मोदी राज, एक तरी बॉम्ब विस्फोट झाला का? एक तरी बॉम्ब विस्फोट झाला का? एक तर टेररिस्ट आपल्या देशामध्ये आले का? नाही आले. पण या देशाचा या देशाचा जे सैनिक आहे, आपल्या देशाचा सैनिक आहे, आहे तिथं सर्जिकल सर्जिकल स्ट्राईक करून आले. तसं आज नेतृत्व करत आहे प्रधानमंत्री नरेंद्र मोदी. मला सर्वांना माहित आहे, लोक काल कोण नाही वाटते. करोना వచ్చిందా? వచ్చింది. आला होता करोना. सर्व आपण पुरे मास्क लावलो, कोणी बाहेर घरून बाहेर निघायचं नाही. लॉकडाऊन झाला. लॉकडाऊनच्या संदर्भामध्ये टाळ्या वाजवा टाळ्या वाजलो, घंटी मारा घंटी मारलो, कुठं जायचं नाही म्हणून गेलो नाही. कशाकरिता? आपल्याकरिता. आपल्या देशाचे पंतप्रधान आपले त्यांना आदेश दिला होता, तुम्ही असं केलं तर जास्त मरण होते. आज मोठे मोठे देश आहेत, अमेरिका आहे, इंग्लंड आहे, रशिया आहे, जपान आहे, किती लोक मरण पावले. दोन इंजेक्शन सुद्धा आपल्या देशी तुम्ही वॅक्सिन तयार करून आदेश दिला. काल तीस पैतीस दिवस त्या काळामध्ये जो करोनाचा वॅक्सिन आला, दोन दोन इंजेक्शन घेतले. सिरपूरमध्ये असो, कागद असो, कौटालामध्ये सुद्धा लहान लहान आरोग्य डॉक्टर राहतात ना, त्या जवळ गेलं तर ఎంత తీసుకుంటాడు? వంద రూపాయలు తీసుకుంటాడు. కడుపు నొప్పో లేకపోతే తల నొప్పో లేకపోతే జ్వరం వస్తే सौ रुपये तर कसं घेते एक इंजेक्शन नाही का? दोन इंजेक्शन म्हणजे दोनशे रुपये झाले, झाले की नाही?
मग मोडीत आपल्याला मरण जे जे आलं त्यांना दोन इंजेक्शन दिलं, आपण मुक्त दिला. मग दोनशे रुपये आपण मोडीले, आपण बाकी हाव की नाही? बाकी नावाला రెండు వందల రూపాయలు మనం बाकी हाव की नाही आपण? आता जे बाकी आहे आपण फिटअप करायचं आहे, जे बाकी आहे आपण फिटअप करायचं आहे. कसं फिटअप करता त्याला? बाई तुम्ही बोलत नाही, इकडे तर म्हणता काय म्हणतात, वोट देऊन म्हणतात, वोट देऊन म्हणतात. जन गावात पुरा आज सणचं वातावरण होता. ఏ విధంగా చెప్తాం మనం ఢిల్లీ వరకు అయితే చేరుకోలేము. आपल्या कुटुंब चांगलं राहावा त्यासाठी आज अक्षिंत दिले आतापर्यंत आहे तुमच्या घरी. మీ ఇంట్లో కూడా కొన్ని ఉన్నాయా? ఇప్పుడు కూడా ఉన్నాయి కదా, కొన్ని అక్షింతలు ఉన్నాయి కదా, ఇప్పుడు కూడా ఉన్నాయి వాళ్ళు ఒకసారి చేతులు ఎత్తండి. ఆ ఇంట్లో ఉన్నాయి. ప్రధానికి మనమందరం కూడా రుణపడి వారికి కృతజ్ఞత చెప్పాల్సిన అవసరం ఉంది. అందుకోసం ఈ సందర్భాన్ని నేను అందరికీ నేను మనం చేస్తా ఉన్నా. పదమూడు తారీఖు నాడు ఉదయం తొందరగా లేచి స్నానం చేసి ఆ ఉన్నటువంటి అక్షింతలు ఏవైతే ఉన్నాయో వాటికి మంచిగా మొక్కి అక్కడికి వెళ్ళి నాది మూడో నంబర్లో ఉంటుంది పువ్వు గుర్తు, ఆ పువ్వు గుర్తుకు ఓట్లేస్తే కాంగ్రెస్ వాళ్ళు మాట్లాడుతున్నారు. నాలుగు వందల సీట్లు ఇస్తే రిజర్వేషన్స్ పోతున్నాయని చెప్పేసి మాట్లాడుతున్నారు. కాంగ్రెస్ పార్టీ నేతగా మాట్లాడాయి. మీ ఆ సందర్భం ఈ సందర్భం చెప్తా ఉన్నా, రెండు వేల పంతొమ్మిదిలో दो हजार उन्नीस मध्ये सरकार भारतीय जनता पार्टी सरकार दहा वर्षात ఉన్నత వర్గాలు जे मोठे लोक आहेत, उच्च जातीचे आहेत, त्यामध्ये सुद्धा जे పేదవాళ్ళకి రిజర్వేషన్ కల్పించినటువంటి పార్టీ సోనియమ్మ होती. दोन हजार नऊ पासून तर दोन हजार चौदा पर्यंत, రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు సోనియమ్మ సోనియమ్మ అనుకుంటూ బాగా భజంత్రులు కొట్టినటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులు. మా మహిళ రిజర్వేషన్ తీసుకొస్తాం, ముప్పై మూడు శాతం తీసుకొస్తామని చెప్పేసి ప్రతిరోజు మాట్లాడే కాంగ్రెస్ పార్టీ వాళ్ళు.
నేను ఒకసారి మనవి చేస్తా ఉన్నా, భారతీయ జనతా పార్టీ మోడీ గారి నాయకత్వంలో ముప్పై మూడు శాతం మహిళలకు రిజర్వేషన్ ఇచ్చే బిల్లును పాస్ చేసినటువంటి ప్రభుత్వం భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం. ఈ యొక్క మన సిర్పూర్ అదే మాదిరిగా కౌటాల సెవెన్ ట్వంటీ సమావేశం నుంచి కాంగ్రెస్ పార్టీకి మనం అందరం కూడా ఒకటే డిమాండ్ చేద్దాం, ఒకటే అడుగుదాం. మీరు పది సంవత్సరాల గతంలో కావచ్చు, అంతకుముందు యాభై ఐదు సంవత్సరాలు కావచ్చు, మహిళలకు రిజర్వేషన్ బిల్లు కల్పించలే. కానీ భారతీయ జనతా పార్టీ కల్పించింది. కాబట్టి మీరు ఇన్ని సంవత్సరాలు ఈ దేశ ప్రజానికానికి, ముఖ్యంగా మహిళలకి మోసగించినటువంటి పార్టీ ఏదైనా ఉందంటే అది కాంగ్రెస్ పార్టీ. కాబట్టి మీరు మహిళ మహిళలకి ముప్పై మూడు శాతం కల్పించలేదు. కాబట్టి మీరు ఈ దేశంలో ఉన్నటువంటి మహిళలకి, మన దగ్గర ఉన్నటువంటి మహిళలకి క్షమాపణ చెప్పాల్సిందిగా ఈ సభ వారికి డిమాండ్ చేస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా నేను మనవి చేస్తూ, నియోజకవర్గంలో ఉన్నటువంటి సమస్యల గురించి నేను హరీష్ బాబు గారు, ఎందుకంటే ఈ ప్రాంతం నాకు కొత్త కాదు.
తాలూకాకి ఆంధ్ర నుంచి విముక్తి కలిగించినటువంటి గౌరవనీయులు పాల్వాయి హరీష్ బాబు గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాం. దయచేసి అందరూ లోపల రావాలి, ప్లీజ్ అందరూ.
अब की बार, अब की बार क्या महाराज की विजय संकल्प।
స్థానిక అంశాల విషయంలో, రాష్ట్ర అంశాల విషయంలో ఈ విషయాలన్నింటినీ పక్కన పెట్టి దేశ సమగ్రతను, దేశం యొక్క అభివృద్ధిని కాంక్షించే వ్యక్తికి మీరు ఓటేస్తారా, లేకపోతే దేశాన్ని ముక్కలు చెక్కలుగా చేయడానికి ఆలోచన చేస్తున్న నాయకులకు ఓట్లేస్తారా? ఇవాళ రాహుల్ గాంధీ ఏమంటాడు? రిజర్వేషన్ల గురించి తప్పుడు సమాచారాన్ని అందిస్తున్నాడు ప్రజలకు. పది సంవత్సరాల అధికారంలో ఉన్న భారతీయ జనతా పార్టీ రిజర్వేషన్లు తగ్గించలేదు, ఇంకా పెంచింది పది శాతం ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్. కాబట్టి ఎక్కడ ఎవరి రిజర్వేషన్లు కూడా తగ్గించే ఆలోచన లేదు. ఇవాళ భారత రాజ్యాంగాన్ని అనుసరించి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ చూపిన బాటలో నడవడానికి సిద్ధంగా ఉన్నాం. ఇవాళ భారతదేశం యొక్క రాష్ట్రపతి పనికొచ్చింది తప్పించి ఎన్నడూ కూడా గిరిజనులకు ప్రాతినిధ్యం కల్పించిన దాఖలాలు లేవు కాంగ్రెస్ పార్టీకి. కాబట్టి పోయింది, అవునా? మనం మాట్లాడు మొన్న సీతక్క గారు ఇదే సమావేశ మందిరంలో ఉంటే ఎన్నిసార్లు కరెంటు పోయింది? అప్పుడు కూడా నాలుగు సార్లు కరెంటు పోయింది. సీతక్క కౌటాల మండల కేంద్రంలో ఉన్నప్పుడే కరెంటు పోతే ఇక సీతక్క పోయినాక కరెంటు ఉంటుందా? ఆలోచన. దే దేవాంగ వాడ అని ఒకటి ఉన్నది. అక్కడ ఒక మహిళ నన్ను అడుగుతా ఉండే, ఏమంటా ఉండే, మీరు రెండు వందల యూనిట్లు ఫ్రీగా ఇచ్చుడు కాదు, ఇరవై నాలుగు గంటలు మాకు నాణ్యమైన కరెంట్ ఇస్తే చాలు అని చెప్తా ఉండే. కృషి వల్ల గ్రామాల్లో ఉపాధి హామీ పనులు జరుగుతున్నాయి. ఇవాళ పొద్దున మీరు వంద రోజుల పనికి పోయొచ్చిరా లేదా? ఇవాళ వంద రోజుల కూలీ కూడా పెంచింది నరేంద్ర మోడీ ప్రభుత్వం. ఇదివరకు రెండు వందల యాభై రూపాయలు ఉంటే ఇవాళ మూడు వందల రూపాయలు చేసింది నరేంద్ర మోడీ ప్రభుత్వం. నాలుగు వందలు చేద్దామనుకున్నాం, కానీ మనం ఉపాధి హామీ పనులకు నాలుగు వందల రూపాయలు చేస్తే బయట కూలీ, ప్రైవేట్ కూలీ ఐదు వందలు చేయమంటే, ఆరు వందలు చేయమంటే. కాబట్టి బయట పరిస్థితులకు అనుగుణంగా మూడు వందల రూపాయలకు మూడు వందల రూపాయలు ఉపాధి హామీ కూలీని పెంచిన నరేంద్ర మోదీ గారికి మీరు మద్దతు తెలుపుతారా లేదా ఒకసారి ఆలోచన చేయండి. ఇవాళ ఐదు వందల సంవత్సరాలుగా భారతదేశ ప్రజల చిరకాల వాంఛ అది అయోధ్యలో రామ మందిర నిర్మాణం. ఇవాళ ఆ రామ మందిర నిర్మాణం జరగద్దని చాలా మంది కుట్రలు పని. కాంగ్రెస్ పార్టీ రామ్లల్లా విగ్రహాన్ని టెంట్లో కూర్చుండబెట్టింది డెబ్బై సంవత్సరాలు, కనీసం రేకుల షెడ్ కూడా వేయలేదు.